సౌర పలకల ద్వారా సొంతంగా విద్యుత్తును తయారు చేసుకోవడం వల్ల నెలవారీ కరెంటు బిల్లులు గణనీయంగా తగ్గుతాయని ఏపీఈపీడీసీఎల్ ఈఈబీకే నాయుడు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 65వ వార్డు వికాస్ నగర్ ఇండోర్ స్టేడియం ఆవరణలో వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు అధ్యక్షతన ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈఈ మాట్లాడుతూ సౌర విద్యుత్ అన్నది కాలుష్యరహిత శక్తి వనరని పేర్కొన్నారు. దీనివల్ల గ్రీన్ హౌస్ వాయువుల విడుదల ఉండదని, తద్వారా గ్లోబల్ వార్మింగ్ ను తగ్గించవచ్చు అని చెప్పారు. తక్కువ నిర్వహణ ఖర్చుతో ఎక్కువ ఉపయోగం ఉంటుందని వివరించారు. ప్రభుత్వం కల్పించే రాయితీని పొందుతూనే ఇంటికి కావాల్సిన విద్యుత్ను ఉపయోగించుకోవచ్చని హితవు పలికారు. ప్రతి ఇంటిపై సోలార్ పలకలు అమర్చుకోవడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించినట్లు అవుతుందని అన్నారు.
మన వార్డులో
అయిపోతాయి. అయిపోయాయి అనుకోండి, మన ఫ్యూచర్ జనరేషన్ ఇంకా ఉన్నాయి కదా. ఇప్పటికి 2020 సంవత్సరాలు అయింది, ఇంకా ఎంతకాలం ఉంటుందో మనకు తెలియదు కదా. సో వాళ్ళకి కూడా ఈ వనరులన్నీ ఉంచాలి కదా మనం. ఒక 60,000 సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్, మిగతా 70,000 కూడా మేము.
ఈ వేదికని మనం పూర్తిగా తెలుసుకొని మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అరుగుల మీద మీటింగులు ఉంటాయి. అరుగుల మీద మీటింగులు భర్త.
ఈ సోలార్ చాలా యూస్ఫుల్ అండి. ఇది 1 కిలోవాట్కి 30,000 సబ్సిడీ, 2 కిలోవాట్లకి 60,000 సబ్సిడీ, 3 కిలోవాట్లకి 78,000 సబ్సిడీ. ఇది కాకుండా బీసీ కన్జ్యూమర్స్ అయితే 78 ప్లస్ 20 98,000 సబ్సిడీ వస్తుంది. అదే ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్స్ అయ్యండి బిలో పవర్టీ లైన్ అయితే 2 కిలోవాట్స్ మేము వాళ్ళ టెర్రస్ పైన పెడతామండి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేస్తామండి, అది కాంట్రాక్ట్ కూడా ఇచ్చేయడం జరిగింది, వర్క్ కూడా స్టార్ట్ చేస్తాము. ఇది కాకుండా ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్కి వాళ్ళు 200 స్క్వేర్ ఫీట్ మాకు ఇచ్చినందుకు ఒక 200 రూపీస్ రెంట్ కూడా పే చేస్తామండి. తర్వాత ఈచ్ కిలోవాట్కి పర్ డే 4 యూనిట్స్ జనరేట్ అవుతుందండి. ఎవరైనా 3 కిలోవాట్స్ పెట్టుకుంటే 12 యూనిట్స్ పర్ డే జనరేషన్ అవుతుంది. వాళ్ళు వాడుకోక మిగతాదంతా కూడా మా లైన్కి అది ఎక్స్పోర్ట్ అయిపోతుందండి. మేము ఎగ్జిస్టింగ్ మీటర్ తీసేసి, ఇది యూని డైరెక్షనల్ మీటర్ అంటాము, యూని డైరెక్షనల్ మీటర్ తీసేసి బై డైరెక్షనల్ మీటర్ పెడతామండి. అంటే రాత్రులేమో మా దగ్గర నుంచి వాడుకుంటారు, పగలేమో మిగిలిన పవర్ని మాకు ఎక్స్పోర్ట్ చేస్తారండి. సో ఆ విధంగా మీరు ఎవరైతే ఈ సోలార్ తీసుకుంటారో వాళ్ళందరూ కూడా పర్యావరణాన్ని కూడా కాపాడిన వ్యక్తులు అవుతారండి. సో ఇది గ్రీన్ పవర్, ఇది that renewable energy అండి. ఇది ఈ రోజు మనం వాడినా ఇదేమీ తరిగిపోదు, మళ్ళీ రేపు కూడా సన్ రేస్ వస్తాయి, రేపు కూడా జనరేషన్ ఉంటుంది. సో మనం అందరం కూడా ఈ రీన్యూబుల్ ఎనర్జీని కూడా మనం ఎంకరేజ్ చేయాలండి. సో ప్రజలందరినీ నేను కోరుకున్నది ఏంటంటే ఇమ్మీడియట్గా అందరూ కూడా ఎవరికైతే సొంత ఇల్లులు ఉంటాయో వాళ్ళందరూ కూడా వాళ్ళ టెర్రస్ పైన సోలార్ రూఫ్ టాప్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఎవరికైతే అపార్ట్మెంట్స్ ఉంటాయో అపార్ట్మెంట్ కూడా మేము ఇస్తాము ఇండివిజువల్ కన్జ్యూమర్స్కి. కాకపోతే అక్కడ ఒక స్పేస్ ప్రాబ్లం వస్తుంది, వాళ్ళకి అండర్స్టాండింగ్ లేక ఇవ్వలేకపోతున్నాము. కానీ కామన్ సర్వీస్ ఏదైతే ఉందో కామన్ సర్వీస్కి వాళ్ళు పెట్టుకుంటే కామన్ సర్వీస్ బిల్ని ఒకరిద్దరు నోట్న విన్నాను, 3,500 నుంచి 4,000 రూపాయలు వచ్చిన కామన్ బిల్లు ఇప్పుడేమో 400కి 500కి పడిపోయిందండి ఈ సోలార్ పెట్టుకోవడం వల్ల. ఒక 5 కిలోవాట్ సోలార్ పెట్టుకుంటే అపార్ట్మెంట్కి కిలోవాట్కి 18,000 సబ్సిడీ ఉందండి. ఇండివిజువల్ కన్జ్యూమర్ అయితే 30,000 సబ్సిడీ ఉంది కిలోవాట్కి, అపార్ట్మెంట్కి అయితే 18,000 సబ్సిడీ ఉంది. ఒక 5 కిలోవాట్స్ పెట్టుకుంటే 5 18ల 90,000 సబ్సిడీ వస్తుంది. ప్లస్ బిల్లు 150 పడిపోతుంది. 4,000 వచ్చిన బిల్లు 1,000 రూపాయలు పడిపోతుంది కామన్ బిల్లు. అందువల్ల అపార్ట్మెంట్ ఎవరైతే వెల్ఫేర్ అసోసియేషన్స్ ఉన్నాయో వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ కామన్ సర్వీస్కి ఒక 5 కిలోవాట్ సోలార్ తీసుకోండి. సోలార్ తీసుకోవడం వల్ల మీకు బిల్లు తగ్గుతుందండి.